హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి, ఈ వీడియోకి ఇంకేదో వాయిస్ ఉండే కదా, ఇప్పుడేంటి మళ్ళీ ఇది చూపిస్తుంది అనుకుంటున్నారా? అయితే నేను మొన్న తీశాను కదండి, గురువు గారి గురించి కానీ సత్యభామ గారి గురించి కానీ మాట్లాడాను కదా. ఆ ఇష్యూ అనేది సర్దు అంటే అయిపోయిందనమాట, ముగింపు వచ్చేసింది దానికి. ఇంకా వాళ్ళు సెటిల్మెంట్ చేసేసారు కాబట్టి మనకి ఇంకా ఈ వీడియోతో మన ఛానల్లో ఈ వీడియో అవసరం లేదు కాబట్టి దీన్ని నేను మళ్ళీ డౌన్లోడ్ చేసుకొని ఆ వాయిస్ తీసేసి ఆ వీడియో డిలీట్ చేసేసి మళ్ళీ రీఅప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు టైలరింగ్కి యూజ్ అయ్యే విషయాలు మన ఛానల్లో వచ్చేసి ఎక్కువగా టైలరింగ్కి సంబంధించినవి ఉంటాయి కదా. చూడండి, నేను ఎలా థ్రెడ్స్ తెచ్చుకుంటాను అనేది చూడండి. ఇవి లైట్ కలర్స్ బాక్స్ మొత్తం వచ్చేసి 100 పీసెస్ ఉంటాయి మనకి. ఇవి లైట్ కలర్స్, కలర్కి వచ్చేసి 2 కలర్స్ ఉండేటట్టు మాత్రమే తీసుకుంటాను లైట్ కలర్స్. ఈ టిప్స్ అన్నీ మీకు యూజ్ అవుతాయి చూడండి, ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి, దారాలు తెచ్చుకునే వారికి. లైట్ కలర్స్ 2 పీసెస్, ఒక కలర్కి 2 పీసెస్ ఉండేటట్టు బాక్స్ తీసుకున్నాను, ఎందుకంటే తక్కువగా వస్తాయి లైట్ కలర్స్ కాబట్టి. ఇవి వచ్చేసి డార్క్ కలర్స్ చూస్తున్నారు కదా, ఈ దారాలు వచ్చేసి డార్క్ కలర్కి వచ్చేసి 5 కలర్స్ ఉంటాయన్నమాట. ఒక కలర్కి వచ్చేసి 5 కలర్స్ ఉంటాయి. ఇవి ఎక్కువగా మనం స్టిచ్ చేస్తుంటాం కాబట్టి మనకు యూజ్ అవుతాయి, సేల్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంకొకటి వచ్చేసి కలర్ షేడెడ్స్, బాక్స్కి బాక్స్కి తేడా, షేడెడ్స్ చూసి తెచ్చుకోవాలన్నమాట. సేమ్ కలర్ బాక్సెస్ కాకుండా షేడెడ్స్ ఉంటాయి మనకు, 4-5 షేడెడ్స్ ఒక బాక్స్లో ఉన్నవి ఇంకొక బాక్స్లో ఉండవన్నమాట. ఇలాంటి టిప్స్ పాటిస్తూ తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే మనకు కరెక్ట్గా యూజ్ అవుతాయి. చాలామంది బాక్స్ కొంటే దారాలు థ్రెడ్స్ అన్నీ వేస్ట్ అవుతున్నాయి అనుకుంటారు కదా, ఇలా చూసి తెచ్చుకుంటే మనకు వేస్ట్ అవ్వవు అనమాట. చూడండి, ఈ 3 కలర్స్ కొంచెం కొంచెం తేడాలో ఉండే కలర్స్ అనమాట. ఇవి కలర్కి వచ్చేసి 5 కలర్స్ వస్తాయి. బాక్స్లో వచ్చేసి 100 పీసెస్ ఉంటాయి అనమాట. 300 ml ఉంటుంది ఒక దారం వచ్చేసి. నేను వాడేది స్పేడ్ పాలి అనమాట. ఎప్పుడైనా ఇదే దారం వాడతాను. ఇంకా దారాలు అయితే చూపించాను కదా. రేట్ ఎంత పడింది అంటే ఇందాక చూపించిన పెద్ద బాక్స్ వచ్చేసి నాకు 560 పడిందండి. ఇప్పుడు ఇది వచ్చేసి చిన్నవన్నమాట. ఇది కూడా ఇలా తీసుకొస్తాను నేను చిన్న బాక్సెస్. ఇందులో వచ్చేసి 24 పీసెస్ ఉంటాయి. మనకు వచ్చేసి పెద్ద బాక్స్కి ఎంత, 100 పీసెస్కి ఎంత ఉంది, 6 5 6 ఉంది కదా, అంటే 560 రూపాయలు. దాన్ని డివైడ్ చేస్తే వచ్చేదే ఇదనమాట. 140 ఏమో పడుతుంది ఇది. ఈ బాక్స్ వచ్చేసి చిన్నది. ఇలా కలర్ కలర్కి ఒక బాక్స్ తీసుకొస్తానమాట. ఇవి ఎందుకంటే ఎక్కువగా రన్నింగ్ కలర్స్ ఉంటాయి మనకు చాలాసార్లు. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే సరిపోవన్నమాట థ్రెడ్స్ అనేది. బాక్స్లో ఉన్న థ్రెడ్స్ సరిపోనప్పుడు దీంట్లోంచి తీసి వాడుకోవచ్చు. ప్రతిసారి బయటికి వెళ్ళడం కంటే ఇలా తెచ్చి పెట్టుకుంటే మనకు యూజ్ అవుతుందన్నమాట. చూడండి, నేను navy blue, green, red, orange, pink ఇలాంటివి కొన్ని రెగ్యులర్ కలర్స్, బ్లాక్ కానీ వైట్ కానీ. బ్లాక్ అయితే దారాల బాక్స్లో రాదండి, సపరేటే తీసుకోవాలన్నమాట. మనం పెద్ద బాక్స్ ఇందాక చూపించాం కదా, దాంట్లో బ్లాక్ కలర్ రాదు, వైట్ రాదు, రెండు సపరేట్గా ఇలా తీసుకోవాల్సిందే. చూడండి, ఇవి వచ్చేసి కొన్ని కలర్స్ అన్నమాట. నేను టైలరింగ్ కోసం ఇలాంటి ముందే జాగ్రత్తగా తెచ్చిపెట్టుకుంటాను. ఇది వచ్చేసి పేపర్ స్టిప్. పేపర్ స్టిప్ వచ్చేసి బయట తీసుకుంటే నాకు 30 రూపీస్ మీటర్ ఇచ్చారు ఇక్కడ.
కానీ మనకు చాలా చీప్గా వస్తుంది. మనం టైలర్ షాప్కు సంబంధించిన షాప్లో వెళ్ళి హోల్సేల్లో తెచ్చుకుంటే చాలా చీప్గా వస్తుందన్నమాట. అంటే మనకి 15 రూపీస్ మీటర్ ఒకటి ఉంటుంది, 14 రూపీస్ మీటర్ ఒకటి ఉంటుంది అనమాట. నేను తెచ్చింది 10 మీటర్స్, నాకు 14 రూపీస్ మీటర్ పడింది. చూడండి, ఇప్పుడు తర్వాత నెక్స్ట్ యూజ్ అయ్యేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది పైపింగ్. ప్రతి బ్లౌజ్కి పైపింగ్ వేయించుకుంటారు కదా కస్టమర్స్. ఇది వచ్చేసి పైపింగ్ థ్రెడ్స్. పైపింగ్ థ్రెడ్స్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ ఇస్తున్నారండి. ఒకరు వచ్చేసి 30 రూపీస్ ఇస్తున్నారు, ఒకరు 20 ఇస్తున్నారు, ఒకరు 15 ఇస్తున్నారు. 15 ఇచ్చేది పర్వాలేదు, ఓకే, కానీ 20 ఎక్కువే, 30 ఎక్కువే అనమాట. చూడండి, నేను వచ్చేసి 10 నెంబర్ వచ్చేసి 2 తీసుకున్నాను, సన్నటిది అనమాట. 12 నెంబర్ వచ్చేసి మన కామన్ సైజ్ కదా, ఇవి వచ్చేసి ఒక 6-7 తీసుకున్నాను అనమాట. మనకు యూజ్ అవుతాయి. మనకి ఇప్పుడు ఎక్కువగా పైపింగ్ వేయించుకుంటున్నారు ప్రతి బ్లౌజ్ కాబట్టి మనకు చేతి దగ్గర ఉంటే బెటర్ అనమాట. ఈ మధ్యకాలంలో అయిపోయి బయట తెప్పిస్తే ఒకరి దగ్గర 40, ఒకరి దగ్గర 35, ఒకరి దగ్గర 15 అలా. ఇది వచ్చేసి నాకు 55 రూపీస్ ఏమో పడిందండి అంతే, 4 వచ్చేసి. ఇది వచ్చేసి ఇక్కడ చూపిస్తుంది, ఇది పేపర్ స్టిప్ కాదండి, ఇది బక్రం, కాలర్కి వేసే బక్రము, ఉక్స్ పట్టీకి వేస్తారనమాట షర్ట్స్కి. ఇది వచ్చేసి కంపెనీ వాళ్ళు ఇచ్చారంట వాళ్ళకి, షాప్ వాళ్ళకి. దీన్ని యూజ్ చేసి దీని గురించి చెప్పాలన్నమాట, ఎలా ఉంది, బెస్ట్గా ఉందా లేదా అని. మనమైతే జెంట్స్ టైలర్ కాదు కదా, కానీ నాకు కూడా ఒకటి ఇచ్చారు, పట్టుకొచ్చేసాను. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టీలు, ఉక్స్ పట్టి అని వస్తుంది చూడండి, ఉక్సెస్. ఇవి నీడిల్స్ అండి, ప్రతివి తెచ్చుకుంటాను. ఒకే షాప్లో మనకు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి డైమండ్, ఏంటిది టేపు, టైలర్ టేప్ అనమాట. టేప్స్ ఎందుకంటే నేర్చుకునే వాళ్ళు తీసుకుంటారు, బయట నుంచి కొంతమంది మిషన్స్ కనిపించేసరికి ఇవి దొరుకుతాయి అవి దొరుకుతాయి వస్తారు కదా, సేల్ చేస్తారనమాట వాటి కోసం. ఇక్కడ వచ్చేసి నీడిల్స్ మనం ముఖ్యంగా ఉండాలండి, ఇవన్నీ ముఖ్యంగా కొన్ని కొన్ని. నేనంటే ఎక్కువగా కుడతాను కాబట్టి ఎక్కువ తెచ్చుకున్నాను, సేల్ చేస్తాను కాబట్టి ఎక్కువగా తెచ్చుకున్నాను. కానీ ఇళ్ళల్లో కుట్టే టైలర్స్ ఒక ఉక్సుల ప్యాకెట్, అంటే పెద్ద ప్యాకెట్ అండి, ఆ ప్యాకెట్ మొత్తం తెచ్చుకోవాలి. ఒక ఉక్సుల ప్యాకెట్, ఒక నీడిల్ ప్యాకెట్, ఒకటి వచ్చేసి ఆయిల్ డబ్బా, ఇలాంటివి మనం అడ్వాన్స్గా పెట్టుకుంటే ఏ టైంలో అయినా యూజ్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నవి వచ్చేసి నీడిల్స్, మిషన్ సూదులు అన్నీ అనమాట. మిషన్కి సంబంధించిన నీడిల్స్ అన్నీ తీసుకొస్తాను, అన్ని నెంబర్స్. చూడండి ఇక్కడ వచ్చేసి అది సింగిల్ పాదము పైపింగ్ కోసం తీసుకొచ్చాను అనమాట. ఇవి ఆర్గన్ కంపెనీ, ఒరిజినల్ కంపెనీ అనమాట. ఆర్గన్ వచ్చేసి ఎక్కువగా తీసుకొస్తాను ఇవి సేల్ చేయడానికి. చూడండి 16 నెంబరు. ఇక్కడ వచ్చేసి పెద్ద మిషన్కి జాక్ మిషన్ ఉంది కదా, దానికోసం పీకోకి వస్తాయి, జాక్ వస్తాయి అనమాట. ఇవి వచ్చేసి హెమ్మింగ్ నీడిల్స్, ఇలా ఫాల్స్ అవన్నీ వేస్తూ ఉంటాం కదా మనం, ఇవన్నీ హెమ్మింగ్ కోసం తీసుకున్న నీడిల్స్ అనమాట. బెల్ కంపెనీ చాలా బాగుంటుంది, నీడిల్ కూడా చాలా మంచి క్వాలిటీగా ఉంటుంది, వంగిపోకుండా మనకు స్పీడ్గా అవుతుందన్నమాట. ఇలా ఒకేసారి బల్క్లో తెచ్చుకుంటానండి. ఇంకొకటి వచ్చేసి local brand needle. Local brand అనగానే ఎవరు కొనరు. చూడండి, ఇది నాకు 1.5 పైసా అంటే 1.50 పైసా పడిందండి ఒక్క నీడిల్ వచ్చేసి. ఎన్ని ఉన్నాయో చూడండి ఈ బాక్స్లో. ఒక నీడిల్ వచ్చేసి 1.50 పైసా అంటే రూపాయిన్నర అంతే, అంత పడింది అనమాట ఒక్క నీడిల్ వచ్చేసి. కానీ చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట మిషన్స్కి, చిన్న మిషన్స్కి. నేను ఇంతకుముందు కూడా తీసుకొచ్చాను, చాలా బాగుంటుంది, బాగా సెట్ అవుతుంది, బాగా కుడుతుంది కూడా. చూడండి, ఇది వచ్చేసి ఒకటి తీసుకొచ్చాను. ఆ ఆర్గన్ వచ్చేసి సేల్ చేస్తాను. కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే మాకు ఆర్గనే కావాలనే వాళ్ళకి అది ఇస్తాను, కొంచెం తక్కువలో అయినా బెస్ట్గా ఉండేది ఇవ్వండి అంటే ఇది ఇస్తాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి నాకు యూజ్ అవుతుంది, అలాగే సేల్ చేయడానికి ఉంటుందని తీసుకొచ్చాను. చాలా చీప్ క్వాలిటీలో వస్తుంది. నేనైతే జెన్యూన్గా నేను తెచ్చిన రేట్లు అయితే చెప్పేస్తున్నాను మీకు. చూడండి, ఇంకా నీడిల్స్ అయితే ఎంఆర్పి రేట్ ఉంటుందండి, దానికంటే మనకు ఒక 5 to 6 rupees తక్కువ వస్తుంది, అంతకు మించి రాదు ఆర్గన్ కంపెనీలో. ఒక నీడిలో 350 అంటే 550 6 రూపీస్ పడుతుంది అనమాట. దాన్ని బట్టి మనం అమ్ముకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హుక్స్. హుక్స్ వచ్చేసి చూడండి, నేను 2 సైజెస్ తీసుకొచ్చాను. సేమ్ కంపెనీ సేమ్ క్వాలిటీ, కాకపోతే క్వాంటిటీ ఎక్కువ. ఇప్పుడు నేను చూస్తున్నాను చూడండి, 501, దీంట్లో హుక్స్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. రేట్ వచ్చేసి 65 రూపీస్ పడుతుంది. ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి 65 రూపీస్ పడుతుంది. 10 ప్యాకెట్స్ ఉంటాయన్నమాట దీంట్లో. 10 ప్యాకెట్స్లో హుక్స్ ఎన్ని ఉంటాయంటే, హుక్స్ నేను చూడలేదండి ఎన్ని ఉన్నాయో. ఇవి వచ్చేసి 301 ఉన్నాయి కదా, 301 నెంబర్ యాక్షన్ హుక్స్ అని. ఇవి వచ్చేసి 55 రూపీస్ ప్యాకెట్ పడుతుంది మనకి. 55 రూపీస్ ప్యాకెట్, 10 ప్యాకెట్స్ ఉంటాయన్నమాట. దాన్ని బట్టి మనం సేల్ అయినా చేసుకోవచ్చు, మనకైనా యూజ్. రేట్లతో సహా చెప్పేస్తున్నాను, నేను తెచ్చుకుంటాను కాబట్టి చెప్తున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఫాల్స్. ఇంకా ఇక్కడ ఫాల్స్ వచ్చేసి ఎన్ని ఫాల్స్ ఉన్నా కూడా మనకి కలర్స్ అనేవి తక్కువగానే ఉంటాయండి. చూడండి, ఇక్కడ ఎన్ని ఫాల్స్ ఉన్నా కలర్స్ సరిపోవు అనమాట. నేను వచ్చేసి డజన్ డజన్ తీసుకొస్తాను, అంటే ఎక్కువగా రన్ అయ్యే కలర్స్ కలర్కి ఒక డజన్, కలర్కి ఒక డజన్ తెస్తాను. కొంచెం తక్కువగా యూజ్ అయ్యే కలర్స్ని హాఫ్ హాఫ్ డజన్ తీసుకుంటాను అనమాట. ఫాల్స్ మనం తీసుకురానికి మీరు ఎవరైనా బయట ఫాల్స్ తెప్పించి తీసుకొచ్చి సేల్ చేసే వాళ్ళకి నేను మంచి టిప్ చెప్తాను చూడండి. ఫాల్స్కి మీరు వెళ్ళినప్పుడు ఎక్కువగా బల్క్లో తెచ్చుకుంటున్నప్పుడు మీరు మాత్రం కలర్స్ చూడకండి, వాళ్ళకి చెప్పండి, షాప్లో వాళ్ళకి చెప్పండి తీసివ్వమని. నేనైతే అదే చెప్తాను అనమాట. నేను ఇవి కలర్స్ మీరే తీసివ్వండి, నేను తీయనని చెప్తాను. వాళ్ళని తీయమని చెప్తే ఏంటంటే అసలు నిజంగా ఒక్క కలర్ మిస్ కాకుండా ప్రతి కలర్ తీస్తారండి. అన్ని కలర్స్ వస్తాయన్నమాట. మనం ఎన్ని డజన్స్ తీసుకోవాలనుకుంటున్నామో అది చెప్పేస్తే అన్ని డజన్స్లో అన్ని కలర్స్ వచ్చేటట్టు తీసిస్తారండి. ఇది మాత్రం నాకు చాలా ప్లస్ అనమాట. చూడండి, ఇంకా నేను కొంచెం తక్కువగా వచ్చే కలర్స్ 6 6 పీసెస్, ఎక్కువగా అంటే మనకి ఎక్కువగా రన్నింగ్ కలర్స్ వస్తుంటాయి. ఇప్పుడు వైలెట్ కానీ, గ్రీన్ కానీ, పింక్ కానీ, ఇంకోటి సిల్వర్ కానీ ఇలాంటివి కామన్గా వస్తున్న కలర్స్ కదా శారీస్కి బార్డర్ వచ్చేసి ఇలాంటివి డజన్ డజన్ తీసుకుంటాను అనమాట. మనం వెయ్యాలి, మళ్ళీ సేల్ చేసుకుంటాం కదా, రెండు రకాలుగా యూజ్ అవుతుంది కాబట్టి. చూడండి, ఈ మధ్యకాలంలో అసలు షాపింగ్ చేయక చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ప్రతి చిన్నదానికి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. అందుకనే నేను మొన్న వెళ్ళాను. కానీ ఈ వీడియోకు ఇలా వాయిస్ ఇచ్చింది తీసేసి మళ్ళీ ఆ గొడవ గురించి తీసాను అనమాట. ఇప్పుడైతే నేను అది డిలీట్ చేసేస్తున్నాను, వీడియో అవసరం లేదనమాట. ఎందుకంటే సెటిల్మెంట్ అయిపోయింది. పెద్ద పెద్ద వాళ్ళే డిలీట్ చేసినప్పుడు మన ఛానల్లో ఎందుకు చెప్పండి, తీసేయడమే బెటర్ కదా. అందుకని తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ నేను టైలరింగ్కి యూజ్ అయ్యే ఈ రేట్స్ కానీ ఫాల్స్ గురించి కానీ మీకు మంచి టిప్స్ అయితే చెప్తామని డిసైడ్ అయ్యాను కాబట్టి మళ్ళీ వాయిస్ ఇచ్చి రీఅప్లోడ్ కొడుతున్నాను అనమాట. చూడండి, ఇక్కడ ఫాల్స్ కూడా అయిపోయాయి అనమాట. ఇంకా ఇలా షాపింగ్ చేసి పెట్టుకుంటే మనకి ఇక్కడ ఒక రూపాయి మిగులుతుంది, మళ్ళీ టైలరింగ్స్ ఒక రూపాయి మిగులుతుంది అనమాట. కాబట్టి మనము ఒకవేళ కస్టమర్ మనకు ఒక 10 రూపాయలు తక్కువ ఇచ్చినా ఇక్కడ కవర్ అవుతుంది మనకి, అది గుర్తించుకొని తెచ్చిపెట్టుకోవాలన్నమాట. అంటే అంత డబ్బు పెట్టలేని వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా ఎందుకు కాదు స్టాక్ తెచ్చుకోవచ్చు. నేను వాడే ఫాల్ క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి. లక్ష్మీ ఫాల్ కంటే కూడా ఈ ఫాల్ చాలా బాగుంటుంది. వీళ్ళు వీళ్ళ సొంత కంపెనీలో కస్టమైజ్ చేస్తారనమాట. కొంచెం ఫాల్ అన్నది వెడల్పు ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట. ఇంక ఇదే ఫాల్ మెయింటైన్ చేస్తాను ఎప్పటి నుంచి కూడా. ఇంకా ఫాల్స్ అయిపోయాయి అంటే నేను తీసుకొచ్చిన అన్నీ చూపించానని అనుకుంటున్నాను. ఇంకా ఒకటి చూడండి, నేను చేసిన పెద్ద మిస్టేక్, మార్కెట్ పీసెస్ ట్రాన్స్పోర్ట్లో వేశాను, అన్నీ విరిగిపోయాయండి. ఇంకా నాకైతే చాలా బాధ అనిపించింది ఇవి చూడగానే, అనవసరంగా వేసేసాను, ఒక్కటి పట్టుకొచ్చున్నా అయిపోయేదని చెప్పేసి. చూడండి విరిగిపోయాయి అనమాట. కొన్ని బాగున్నాయి, కొన్ని విరిగిపోయాయి. విరిగినవన్నీ ఇంకా మేమే వాడేసుకోవాలన్నమాట. ఇలా ఉంటుందన్నమాట. కొన్నిసార్లు ఆలోచించి తీసుకొచ్చుంటే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను సీజర్ తీసుకొచ్చానండి. నేర్చుకునే అమ్మాయి అక్క నాకు సీజర్ తీసుకురా అంటే లోకల్లో తీసుకొచ్చాను. తీసుకొస్తే ఏమైందంటే రేట్ ఎక్కువ ఇచ్చారనమాట. మిషన్ రిపేర్ షాప్లో రేట్ ఎక్కువగా ఇచ్చారు. ఇంకా ఇంకొక అమ్మాయి అడిగిందనమాట, నాకు కూడా సీజర్ కావాలక్క అంటే నేను ఎలాగో సిటీ వెళ్ళాను కదా అని తీసుకొచ్చాను. చాలా తక్కువ కాస్ట్కి వచ్చిందండి, 190 రూపీస్కి ఇచ్చారు రేట్స్. 190 రూపీస్కి సీజర్ ఇచ్చారనమాట. ఇంకా ఈ షాప్ ఎక్కడ, మీరు అడ్రస్ చెప్పండి అవన్నీ మీరు అడిగితే నేను చూస్తానండి. నా దగ్గర కార్డు ఏమైనా ఉంటే పెడతాను నేను పోస్టు. ఇది ప్రమోషన్ మాత్రం కాదు, నేను తీసుకొచ్చేది నేను చెప్తున్నాను అనమాట. బేగం బజార్లో ఏ షాప్లోకి వెళ్ళినా మనకు హోల్సేల్లో దొరుకుతాయి. ఒక రూపాయి అటు ఇటు షాప్కి షాప్కి తేడా, అంతకు మించేం లేదు. బయట చూడండి 350 రూపీస్ ఇచ్చారు, ఇక్కడ వచ్చేసి 190 రూపీస్కి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఒక మిషన్ ఆయిల్ డబ్బా కూడా తెచ్చుకున్నాను. బయట అయితే 180 ఇచ్చారండి మిషన్ ఆయిల్, అక్కడ వచ్చేసి 140 150 ఇచ్చారు. ఎంత తేడా ఉందో చూడండి మనకి. మనం కొంచెం డబ్బులు పోగేసుకొని సిటీ వెళ్ళి తెచ్చుకుంటే మనకి ఒక రూపాయి మిగులుతుందనమాట. ఈ వీడియో మీకు యూజ్ అయ్యింది, యూజ్ అయ్యే విషయం చెప్పాను అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much.